Hi friends, welcome to Samay's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుందామండి. పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ వేగిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి వేగిన తర్వాత, పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. పెసరపప్పు అనేది పాన్కి అంటకుండా చూసుకోవాలండి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా పసుపుని యాడ్ చేసుకుని ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం అండి. మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అడుగంటకుండా చూసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకొని కారం కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. పప్పు అనేది బాగా ఉడకాలండి. ఉడికే వరకు చూసుకోవాలి. అడుగంటకుండా చూసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పప్పు ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందాం. టమాటో అన్నీ మగ్గిన తర్వాత చూడండి, ఈ విధంగా టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుని టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, పెసరపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching my video. Thank you.